Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనము క్రైస్తవులమైన మనము, నూతన జన్మ అనుభవము కలిగిన మనము, రక్షణ అనుభవంలోనికి వచ్చిన మనము బలహీనులము కాదు, బలహీనులము కాదు, బలవంతులము అనే విషయాన్ని మనము ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. మన వద్ద దేవుడు ఇచ్చిన వివిధ రకాలైన శక్తులను జ్ఞాపకం చేసుకున్నాం. పరిశుద్ధాత్మ అను శక్తి, ప్రార్థన అను శక్తి, విశ్వాసం అనే శక్తి, యేసుక్రీస్తు ప్రభువు వారి రక్తము అనే శక్తి, నామము అనే ఆయన నామం అనే శక్తి, ఇట్లా వివిధ రకాలైన శక్తులను మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాము. ఈ రోజున మరొక శక్తిని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. మనకు అందుబాటులో ఉన్న శక్తి, మన చుట్టూ ఉన్న శక్తి, మనము గమనించని శక్తి, ప్రాముఖ్యమైన శక్తి మరొకటి. అన్నీ ప్రాముఖ్యమైనవి, అందులో ఇది కూడా ఒక శక్తి. చూడండి, ఇప్పుడు మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనంలో చివరి భాగం చదువుతున్నాను. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూచుచున్నారు. ఈ కార్యములు అంటే రక్షణ కార్యాలను, అంటే రక్షణ గురించి చెప్పుకుంటూ చివరిలో చెప్పిన మాట అన్నమాట. కాబట్టి రక్షణ కార్యాలను దేవదూతలు ఆ పరలోకములో నుండి తొంగి చూస్తున్నారంట. ఎందుకంటే ఆ రక్షణ అనుభవం అనేది అంత అద్భుతమైన అనుభవము. అంతేకాదు, వాళ్ళకి ఎంతో సంతోషాన్ని కలిగించే అనుభవం కూడా. చూడండి, ఇప్పుడు మరొక వచనాన్ని మీ గమనంలో తీసుకొస్తాను. లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనం. అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. అట్లాగే 10 చూడండి. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగును. కాబట్టి ఈ రెండు మాటలను గమనించినట్లయితే రక్షణ మారు మనసు ద్వారా రక్షణకు రావటము అంటే పరలోకములో దూతలు సంతోషించే విషయం, పరలోకంలో సంతోషము విషయము, ఆ కార్యాన్ని, ఆ రక్షణ కార్యాన్ని, ఆ బాప్తిస్మ కార్యాన్ని పరలోకము నుండి వాళ్ళు తొంగి చూస్తూ ఉన్నారు. ఎందుకు తొంగి చూస్తున్నారు ఈ రక్షింపబడిన వాళ్ళ కోసం అంటే, చూడండి, ఇప్పుడు హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీ మొదటి అధ్యాయం 14వ వచనం. వీరందరూ, అక్కడ దూతల గురించి చెప్పుకుంటా వచ్చి చివరిలో అంటున్నాడు, వీరందరూ అంటే దూతలందరూ కూడా రక్షణను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? అంటే ఈ దూతలు ఎవరంటే రక్షింపబడిన మనకు పరిచారకులు, సేవకులు. ఎవరికి సేవ చేయాలి అని చూస్తూ ఉన్నారన్నమాట. పైనుండి తొంగి చూస్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైన సన్నివేశమో చూడండి. దూతలు ఎవరికి సేవ చేయాలని రక్షింపబడిన మన కోసం చూస్తున్నారు, పైనుండి తొంగి చూస్తున్నారు. రక్షణ ద్వారా అద్భుతమైన సంతోషం అక్కడ కలగబోతా ఉంది. కాబట్టి అంత గొప్ప అనుభవం అన్నమాట రక్షణలోనికి రావడం అంటే. చూడండి, మరొక విషయం జ్ఞాపకం, మత్తయి సువార్త 18వ అధ్యాయం 10వ వచనం. ఈ చిన్నవారిలో ఒకనినైనను, చిన్నవారు అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది రక్షింపబడినప్పుడు నూతన జన్మ అనుభవంలోనికి వచ్చిన మనము శిశువులము, చిన్నవారిమే. ఈ చిన్నవారు అంటే రక్షింపబడిన నూతన జన్మ అనుభవంలోనికి వచ్చిన వారైన ఈ చిన్నవారి కోసం చూడండి. ఇప్పుడు ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి, వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచు చుందురని మీతో చెప్పుచున్నాను. అంటే రక్షింపబడిన మనకు దూతలను ఏర్పాటు చేశారు దేవుడు. ఆ దూతలు పరలోకమందున్న దేవుని ముఖం చూస్తూ ఉన్నారు. ఫలానా వాళ్లకు ఎవరెవరికి ఎవరిని అపాయింట్ చేశారో వాళ్ళకి ఏమి చేయాలి ప్రభువా, ఈరోజు ఏం చేయాలి, ఏం తీసుకెళ్ళాలి, ఏం సహాయం చేయాలని తండ్రి ముఖం చూస్తూ ఉన్నారు. అంటే మన కోసమైన ఏర్పాటు చేసిన ఆ పరిచారకులు మనకు సహాయం చేసేందుకు తండ్రి ముఖమును ఎల్లప్పుడూ చూస్తున్నారు. నువ్వు వెళ్ళు, పలానా పని ఉంది, నా బిడ్డకి ఈ అవసరం ఉంది, ఇక ఈ కష్టం ఉంది, ఈ సహాయం ఉంది, వెళ్ళమంటే వెంటనే దూతలు రెడీగా ఉన్నారన్నమాట రావడానికి. ఇది మనకు ఇచ్చిన భద్రతా శక్తి. ఎంతమందిని ఇచ్చాడు దూతలు? ఇప్పుడు అంతమంది దూతలను ఇచ్చాడు అంటే మనం ఎంత శక్తివంతులము మనం అంచనా వేయాలి అంటే ఇప్పుడు ఇంకొక వచనాన్ని మనం చూడాల్సిందే. చూడండి, రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయం 35వ వచనం. ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో జొచ్చి 1,85,000 మందిని హతము చేసెను. అష్షూరు వాళ్ళు హిజ్కియా మీదకు యుద్ధానికి వచ్చిన సమయంలో హిజ్కియా మొరపెట్టినప్పుడు యెషయా ద్వారా సమాచారం తెప్పించడంతో పాటు దేవుడు చేసిన సహాయం ఏంటంటే ఒక దూతను పంపించాడు.
ఆ దూత ఎంతమందిని చంపింది? అష్షూరు సైన్యంలో 1,85,000 మందిని చంపింది. అంటే ఒక్క దూత యొక్క శక్తి 1,85,000 మందిని రాత్రికే చంపగలిగిన శక్తి కలిగిన దూతలు మన కోసం ఉన్నారు. చూడు ఎంత శక్తివంతులము, ఎంత బలవంతులము, అంత శక్తివంతులం మనం. కాబట్టి దూతలను మనకు అందుబాటులో ఉంచాడు. దూత శక్తి ఎప్పుడు కూడా మన చుట్టూ దూతలు ఉంటారు. మనం గమనించే మన ఆత్మీయ నేత్రాలు తెరిచి చూస్తే కానీ కనిపించరు వాళ్ళు. అంతేకాదు, మరొక విషయం చూడండి మీరు, మొదటి కొరింథీ 3:16, మొదటి కొరింథీ 3:16, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా. మీరు అంటే రక్షింపబడిన, నూతన జన్మ అనుభవంలోనికి వచ్చిన, లేదా మారు మనసు అనుభవం ద్వారా రక్షణలోనికి వచ్చిన వారికి సంబంధించి చెబుతూ ఉన్నది. మీరందరూ అంటే కొరింథీ సంఘంలో ఉన్న వాళ్ళందరితో మాట్లాడుతూ ఉన్నది ఏంటంటే, మీరు దేవుని ఆలయము. అంటే మనము దేవుని ఆలయం అయితే మన లోపల ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. దేవుడు ఎక్కడుంటాడో అక్కడ కెరూబులు ఉంటారు, శరాపులు ఉంటారు, దూతలు ఉంటారు, ఇంకా అనేకులు ఉంటారు, ఆయన సైన్యం అంతా ఉంటుంది. కాబట్టి మనలో దేవుని ఆత్మ ఉంది. అదే పరిశుద్ధాత్మ, అదే క్రీస్తు ఆత్మ. ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మకు నిలయమై ఉన్న మన దేవునితో పాటు ఆయన పరలోక సైన్యం అంతా ఎప్పుడూ మన చుట్టే ఉంటుందన్నమాట. ఇది మనకున్న భద్రత, అసాధారణమైన భద్రత. కాబట్టి ఆ అనుభవం అనేది చాలా ప్రాముఖ్యమైన అనుభవం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుళ్ళు మనలో ఉన్నారు కాబట్టి తండ్రి ఎక్కడుంటాడో ఆ పరలోక సైన్య సమూహం అంతా మన చుట్టూ ఉంటుంది, ఎప్పుడూ ఉంటా ఉంటుంది. ఇంత గొప్ప శక్తి కలిగిన వాళ్ళు. ఒక్క దూత 1,85,000 మందిని చంపగలిగింది ఒక్క రాత్రికే. అలాంటి దూతలు ఎంతమందిని దేవుడు ఏర్పాటు చేశాడో మన కోసం, ఎంత శక్తివంతులం చూడండి. మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వచ్చి ముగించేస్తాను. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం. ఇక్కడ కొరింథీ సంఘము వ్యాజ్యాలు వాళ్ళ మధ్య ఉన్నాయి అనే దానిని బట్టి పౌలు భక్తుడు సంఘానికి రాస్తూ ఉన్న మాటలలో రాస్తూ తెలియజేస్తూ ఉన్న విషయాలు చూడండి. 2వ వచనం 6:2, మొదటి కొరింథీ 6:2. పరిశుద్ధులు అంటే మనము లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా? అంటే ఈ విశ్వాసులు బయటకు వెళ్ళి తీర్పు తీర్చుకుంటూ ఉన్న పరిస్థితిని క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు. మీరు వెళ్ళటం ఏంటి అన్యుల దగ్గరకు తీర్పు కోసం? మీరే పరిశుద్ధులు లోకానికే ఒకానొక సమయంలో తీర్పు తీర్చాల్సిన వాళ్ళై ఉన్నారు. అట్లాగే మన ఆధిక్యత 3వ వచనంలో మరొక ఆధిక్యతను చూపిస్తూ ఉన్నాడు చూడండి. మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా? దేవదూతలకే తీర్పు తీర్చగలిగిన శక్తి శాలులం మనము. ఎంత గొప్ప శక్తి రక్షణ ద్వారా మనం పొందుకున్నామో చూడండి. దూతలు మన కొరకై తండ్రి ముఖాన్ని చూస్తూ ఉంటారు, ఎప్పుడు ఏ సహాయాన్ని మనకు అందించాలి అనే విషయాన్ని తెలుసుకోవటానికి. అనేక మంది దూతలు ఉంటారు మనకు సంరక్షణలో. మనలో దేవుడు ఉన్నాడు కాబట్టి మన చుట్టూ దూతలు ఉన్నారు. కాబట్టి పరలోక సైన్య సమూహం ఉంది. ఒకానొక రోజున దూతలకే మనము తీర్పు తీర్చే అంత గొప్ప శక్తిని మనకు దేవుడు దయచేశాడు. అందును బట్టి దేవునిని స్తుతిస్తూ ఎప్పుడు కూడా మనం బలహీనులుగా ఉండకూడదు. ఎప్పుడు మనకు సంబంధించిన శక్తులు లేదా మనకున్న సామర్థ్యాలు గ్రహించకపోతామో అప్పుడు బలహీనులుగా ఉంటాం. కానీ మనం బలహీనులం కాదు సుమా. కాబట్టి ప్రతి నిత్యము బైబిల్ గ్రంథాన్ని చదువుట ద్వారా మనం మనకు ఎంత ఆధిక్యతలు ఇచ్చాడు, ఎన్ని రకాలైన అనుభవంలోనికి వెళ్ళాడు, ఈ రక్షణ యొక్క ఔన్నత్యం ఎంత అనేది తెలుసుకుంటూ ఉన్న కొద్దీ మనం ఈ లోకంలో లోక అనుభవంలో రూపాంతర అనుభవంలోనికి వస్తాం. శక్తి కలిగిన వాళ్ళం, బలం కలిగిన వాళ్ళం, క్రీస్తు రూపాన్ని పొందుకునే వాళ్ళం, ఇట్లా అనేక అనుభవాల్లోనికి వస్తాం. ఆ విధమైన అనుభవాన్ని మనకు దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, క్రైస్తవులమైన నూతన జన్మ అనుభవం పొందిన, రక్షణ పొందిన మీ బిడలమైన మేము బలహీనులము కాదని మా కొరకై సిద్ధపరిచిన అనేకమైన శక్తులు, శక్తి సాధనాలను మాకు జ్ఞాపకం చేస్తూ వస్తూ ఉన్నారు. అందును బట్టి స్తుతిస్తూ ఈరోజు ప్రభువా దూతలకు సంబంధించిన శక్తి మాకు అందుబాటులో ఉంచినందుకై స్తుతిస్తూ, ప్రభువా వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వాడి అవసరతల మేరకు మీ కృపను విస్తరింపచేసి సహాయం చేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.